ప్రకృతికి ఎదురెళ్ళి ఎదగాలని ఎదగలేక ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ప్రాణాలు కోల్పోయి తర్వాత తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడిన దేశం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆ దేశం పేరే చైనా. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో చైనా ప్రభుత్వం నాలుగు ప్రమాదకరమైన జీవులను చంపాలని అయితే ప్రజలకు ఆదేశాలు ఇచ్చింది. ఆ నాలుగు ప్రమాదకరమైన జీవులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది ఎలుకలు, రెండవది దోమలు, మూడవది ఈగలు, నాలుగవది పిట్టలు. ఈగలు, దోమలు, ఎలుకలు ఓకే, బట్ పిట్టలు ఎందుకో చెప్పడం. పిట్టల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా అని మీరు అనుకోవచ్చు. ఎస్, పిట్టల వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ చైనా ప్రభుత్వం పిట్టల వల్ల చాలా ధాన్యం వేస్ట్ అయిపోతుందని, ఆ ధాన్యం మేము మిగిల్చుకుంటే చాలామంది ఆకలి తీర్చవచ్చని చైనా ప్రభుత్వం అయితే అంచనా వేసి పిట్టలను చంపాలని అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. చైనాలో ఉండే ప్రజలు పిట్టలను ఎక్కడ పడితే అక్కడ రాళ్లతో కొట్టడం, అలాగే గన్తో కాల్చడం, వాటికి ఆహారం దొరకకుండా చేయడం, అలాగే వాటి గూళ్ళు నాశనం చేయడం, గూళ్ళలో ఉండే గుడ్లు నాశనం చేయడం, అలాగే ఎక్కడైనా చెట్లపై వాలి ఉంటే వాటి అక్కడ వాలకుండా చేయడం ఇలాంటివి చేశారు. ఇలాంటివి చేయడం వల్ల వాటికి ఆహారం దొరక్క గాల్లో ఎగిరే పిట్టలే ఆకలి బాధలతో నేలపై ఒరిగాయి. కొన్ని లక్షల పిట్టలను అయితే చైనా ప్రభుత్వం అనేది చంపేసింది. చైనా ప్రభుత్వం కేవలం పిట్టలు ధాన్యం మాత్రమే తింటాయని అంచనా వేసింది. కానీ ధాన్యంపై ఉండే పురుగులు అలాగే కీటకాలను తింటాయని చైనా ప్రభుత్వం అంచనా వేయలేకపోయింది. ఈ ఒక్క చిన్న తప్పు వలన పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చైనాలో తీవ్రమైన కరువు వచ్చింది. అంటే వర్షాలు బాగానే పడ్డాయి, కానీ ధాన్యంలో ఎక్కువ పురుగులు అలాగే కీటకాలను నాశనం చేయడం వలన ఎక్కడ కూడా ఒక్క పంట కూడా సరిగా పండలేదు. ఇలా రెండు సంవత్సరాలు అయితే చైనాలో తీవ్ర కరువు వచ్చింది. మెల్లిగా చైనాలో ఆకలి బాధలతో మరణించడం అయితే చైనా ప్రజల్లో స్టార్ట్ అయింది. ఈ రెండు సంవత్సరాలు సరిగ్గా పంటలు పండకపోవడం వలన చైనాలో ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ఆకలి కేకలతో అలమటిస్తూ చనిపోయారు. మీరు ఇక్కడ ఒకటి గమనించండి, పిట్టలు ఏ విధంగా అయితే ఆకలి కేకలతో మరణించాయో అదేవిధంగా ప్రజలు కూడా ఆకలి కేకలతో అలమటిస్తూ చనిపోయారు. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది? మనం ప్రకృతికి ఏదిస్తే మనకు అది ఖచ్చితంగా తిరిగి వస్తుంది అని మనం తెలుసుకోవచ్చు. ఒక చిన్న తప్పు వలన చైనా ప్రభుత్వం ఏడు పాయింట్ ఐదు కోట్ల మందిని అయితే పోగొట్టుకుంది. దేశంలో మళ్ళీ పూర్వ వైభవం రావాలని సోవియట్ యూనియన్ దేశాల నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల పిట్టలను అయితే దిగుమతి చేసుకుంది. ప్రకృతికి ఎదురెళ్తే ఎంతటి మనిషి అయినా లేదా దేశమైనా నాశనం అయిపోక తప్పదని ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు.